జై వాసవి, జై జై వాసవి. శ్రీ వాసవి కన్యకా పరమేశ్వరి పురాణం అధ్యాయం ముప్పై ఆరు. కుసుమశ్రేష్ఠి వాసవి కన్యతో సంవాదం. శ్రీ అమ్మవారి హితోపదేశం, నిజస్వరూప దర్శనం, జరగబోయేది చూపడం. అప్పుడు భాస్కరాచార్యులు మిగతా వారందరూ వీరకంకణం ధరించండి అన్నారు. ఇలా మాట్లాడుతుండగా వైశ్యులు సంతుష్టులై ఆలోచించి కుసుమశ్రేష్ఠిని చూసి, శాశ్వతమైన కైలాస ఆపేక్షులమైన మేము వంశరక్షణ కోసం మన శరీరాలను త్యాగం చేయడం ఖాయం. ఈ విషయంలో మరొక పెద్ద సందేహం ఉంది. సుకుమారవతి సాధ్వి అబలే సుందరకాంత సులోచన కామ భోగ విలాసాలు తెలియని వాసవి కన్యే అతి కోమలమైన తన శరీరం త్యాగానికి ఆమె సమ్మతించిందా? బుద్ధిమంతుడైన కుసుమశ్రేష్ఠి, మీరు వాసవి ఇష్టమును తెలుసుకొని తదనంతరం కంకణం ధరించండి, ఉత్తమం. లేదంటే వైశ్యవంశానికి మహాదోషం సంభవిస్తుంది. ఆమె స్వభావమును చిత్తమును తెలుసుకునే యోగ్యత మీకే ఉంది కాబట్టి మీరే వెళ్ళిరండి అని తొందర పెట్టారు. ఇలా ఆ వైశ్యుల ఆజ్ఞ మేరకు నగరేశ్వర స్వామికి నమస్కరించి కొడుకుతో కుసుమశ్రేష్ఠి ఇంటికి వెళ్ళాడు. అప్పుడు వైశ్యశ్రేష్ఠులు కైలాస గమనాన్ని స్మరిస్తూ ఆనందంగా ఇంటికి వెళ్ళాడు. అప్పుడు వైశ్యోత్తమ బాధతో భోజనం చేసి పడుకోవడానికి పడక గదికి భేదముతో వచ్చాడు. మెత్తని పడక మీద కూర్చొని విచారంగా నిట్టూర్చుతూ ఇలా ఆలోచించాడు. అకట ఇంత భయంకరమైన కర్మ పరిపాకం. నాకు చాలా కాలంగా సంతానం లేదు. కఠోర తపస్సు చేసి దేవతలందరినీ ప్రార్థించి పితృలను మహర్షులను పూజించి పుత్ర కామేష్టి యాగం చేసి ఎంతో శ్రమతో నాకు మహావైభవశాలి అయిన సౌందర్య భాగ్య సంపన్నం అయిన కూతుర్ని పొందాను. ఆమెను పెద్ద వంశంలో పుట్టినవాడు, సౌందర్య యవ్వన సంపన్నుడు, సుగుణ పూజితుడు అయిన వరుడికి శాస్త్రో శాస్త్రోక్తంగా వివాహం జరిపించి అనేక రత్నాలతో ఉపచరించి అత్తవారింటికి పంపించి ప్రతి పండుగకు కూతురు మరియు అల్లుడును పిలిపించి ఆ దంపతులకు రత్నాభరాలు, యోగ్యమైన ఆభరణాలు ఇచ్చి వారు ప్రేమతో సంతోషంగా ఎప్పుడూ ఉండాలని కోరికతో సంతోషించే నాకు అకస్మాత్ నా పూర్వజన్మ దుష్ప్రవర్తన వల్ల నాకు ఇలాంటి కష్టాలు వచ్చాయి. విధియే ఇదేం ప్రారబ్ధం అన్నాడు.
ఇలాంటి విచారం వల్ల ఉపయోగం లేదు. నిశ్చయంగా ఏమి అవ్వాలో అది తప్పకుండా జరిగే తీరుతుంది. ఈ విషయంలో గుండె దహించేలా రోదించడం సరికాదని ఎంత అనుకున్నా మహిమాన్విత జ్వాలలతో మండుతున్న పుష్పంలా, లేతగా మెరిసే ఆభరణాలతో సమ్మతిస్తూ అందంగా గొప్పగా కన్నులకు ప్రియమైన మంగళకరమైన వాసవి శరీరం మహాగ్ని జ్వాలలలో పడి కాలిపోవడం చూసి ఎలా తట్టుకోగలం? వాసవి ప్రళయంలా నృత్యం చేస్తున్న జ్వాలలను చూసి బెదిరి అగ్నిప్రవేశం చేయకపోతే మన కులానికి అపకీర్తి వస్తే ఎలా? ఆమె చిత్తమును తెలుసుకోవడానికి బ్రహ్మకి కూడా కష్టమని చింతిస్తున్నాడు. తండ్రి ఈ విధంగా ఆందోళన చెందడం చూసి సఖీలతో ఆడుకుంటున్న వాసవి తను నిత్యం మాట్లాడి సంతోషం పెడుతున్న గోరువంక పక్షిని చేతిలో పెట్టుకుని అక్కడికి వచ్చింది. పార్వతి హిమవంతుని చేరినట్లు తండ్రిని చేరి అతని చింతను తెలుసుకొని చిరునవ్వుతో, నాన్న, ఎందుకు చింతిస్తున్నావు? నీకు చింత ఏమిటి? నాకు చెప్పలేరా? తండ్రులు తమ పిల్లలతో రహస్యాలు పంచుకోరా? కొడుకుల కంటే ప పతివ్రతైన కూతురు ఎక్కువ కాబట్టి నీ మనసులో ఏమైందో నిజాయితీగా చెప్పు అన్నది. అప్పుడు కుసుమశ్రేష్ఠి నిట్టూర్చి తన కళ్ళ దగ్గర నిలిచిన నీటిని తుడుచుకొని తన భార్య కౌసుంబిని పిలిచి తన కుమార్తెతో ఇలా అన్నాడు. మంగళవతి, నా మనస్తాపాన్ని ఏమని చెప్పాలి? సుకుమారం సంపిగి పూలాంటి దివ్యాభరణ అలంకారము కుసుమానికన్నా మృదువుగా ఉన్న దేహాన్ని దిక్కులను వ్యాపించిన భయంకరమైన అగ్నిజ్వాలలో ఎలా అర్పించగలవు? ప్రాణం కన్నా మరేదైనా ఉందా? లోకవాసులు ప్రాణరక్షణ కోసం కొడుకులను, భార్యలు జీవితం కోసం సంపద మరియు ఆభరణాలను త్యజిస్తారు. కానీ దేశం యొక్క రక్షణ కోసం తన జీవితాన్ని త్యాగం చేసిన పుత్రమిత్రాదిలు తన ప్రాణం త్యాగం చేసిన వారు భూలోకంలో ఎవరు ఉన్నారు? సంతోష చిత్తముతో అనుకూలకరమైన వరుడికి నిన్నిచ్చి భర్తతో ప్రేమగా ఉన్న నీ కుటుంబాన్ని చూసి ఆనందించే భాగ్యం నాకు లేదు అని విలపించెను. వాసవి తన తండ్రిని అనేక విధాల బాధలు పడుతుండడం చూసి, నాన్న, నీకు అలాంటి చింత వద్దు. నిరంతరం కదులుతున్న అశ్వత్థదళ చివర బిందువుల రోగగ్రస్తం, అపరిశుద్ధం, అస్థిరం, విసర్జించటానికి యోగ్యమైన ఈ శరీరాన్ని శాశ్వతమని తెలిసి ఏ నరుడు కాపాడుతాడు? తృణ కణ సమూహాలు నది ప్రవాహంలో అకస్మాత్ క్షణకాలంలో కలచి ఎలా విడిచిపోతాయో అలాగే సంసార సముద్రంలో పిల్లలు మరియు బంధువులు ఒకరినొకరు విడిచిపెట్టి వేరవుతారు. ఇలాంటి సంసార విషయంలో మీలాంటి ధైర్యవంతులు భ్రాంతి చెందకూడదు.
ఆత్మము నిత్యమైనది. జననం, మరణం, నాశనం శరీరమునకు కానీ ఆత్మకు కాదు. నిత్యము, నిరంజనము, నిర్మలము, శాంతము, నిరోగి అయిన ఆత్మను బాణములతో చంపలేము. నీటి చేత నానదు. ఆత్మకు దాహం, ఆకలి, అవమానం, భయం లేదు. ఇవన్నీ ప్రకృతిలో పుడుతుంది. కాబట్టి ప్రకృతమని తెలుసుకోవాలి. ప్రకృతలు ఆత్మకు అంటుకోవు. మాయాబద్ధమైన ఆత్మ నిరంతరం సంచరిస్తాడు. ఆత్మరూపం తెలిసినప్పుడు సర్వాధిక సుఖం లభిస్తుంది. అందువలన తండ్రి వంశధర్మం పాలన కోసం ఈ అశాశ్వతమైన శరీరాన్ని విడిచిపెట్టి పరమానంద స్థానమైన కైలాసాన్ని పొందండి. ఈ ధీర వచనాలను పఠించిన తర్వాత వాసవి కుసుమశ్రేష్ఠిని చూసి చిరునవ్వుతో, తండ్రి, ఒక గొప్ప విషయం చెబుతున్నాను విను. ఇతరులకు అరుదైన కైలాస స్థానం ప్రాప్తి మొదట నీకు నా ద్వారా వరంగా ప్రసాదించబడింది. అలాంటి వరం ఫలించే సమయం ఈరోజు వచ్చింది. నాకు తల్లి, తండ్రి, బంధువులు, శత్రువులు, మిత్రులు లేరు. నేనే సమస్త లోకాలకు తల్లిని. ప్రపంచమే నా స్వరూపం. ఈ ప్రపంచంలో నా నుండి అన్ని జంతువులు భ్రాంతి మరియు మాయతో కలిగి ఉంటాయి. నువ్వు నా తండ్రివి, నేను నీ కూతురిని. అనుకోకుండా అజ్ఞానం. ఈ అజ్ఞానం నుంచి ఇప్పటి వరకు నన్ను మీ కూతురిగానే తెలుసుకున్నావు. ఇకపై మీకు పరిష్కారం అవుతుంది. సర్వలోకాలకు పరాదేవి అయిన నన్ను దృఢంగా విశ్వసించండి. నేను కార్యకారణం వల్ల నీ వంశంలో పుట్టాను. నువ్వు అదే కారణం తెలుసుకోలేవు. అనాగరికమైన కోరికతో ప్రాకృత స్త్రీల నన్ను ఎవరు మోహిస్తారో నేను వారిని పాముల సంహరిస్తాను. రహస్యార్థాలతో నిండిన వాసవి ఉపన్యాసం విని సంతోషంతో నిండిన ఆశ్చర్యంతో కుసుమశ్రేష్ఠి, అమ్మ, నీ మాటలు నిజమని నేను ఎలా తెలుసుకోవాలి? బంధువులు ఎలా నమ్ముతారు? తల్లి, నిజం చెప్పు అన్నాడు. విష్ణువర్ధనుడు కోపిష్ఠుడు అని చెప్పడంతో వాసవి కుసుమశ్రేష్ఠికి తన నిజస్వరూపాన్ని చూపింది. కోటి నక్షత్ర కాంతి సమాన మెరుపుతీగ వంటి శరీరం, సూర్యుడు, చంద్రుడు, అగ్ని అన్ని దిక్కులను సమాన తేజస్సుతో సమస్త దిక్కులను నిండి చతుర్భుజంగా ఉన్న పరాదేవి యొక్క దివ్యమైన అందమైన రూపం, హసన్ముఖం, కిరీటం ధరించి మణిమయ భుజకీర్తి హారాలంకృతై పీతాంబర ధరించి వీణ వాయిస్తూ చేతిలో చిలుకను పట్టుకుని ఉండడం కుసుమశ్రేష్ఠి కళ్ళకు కనపడింది. కుసుమశ్రేష్ఠి ఆమె దివ్య సౌందర్యాన్ని చూడలేకపోయాడు. అప్పుడు వాసవి అతనికి దివ్య దృష్టిని ప్రసాదించింది. అప్పుడు కుసుమశ్రేష్ఠి లోకమంతటా వ్యాపించి ఉన్న ఆ దేవతను చూసి నమస్కరించి స్తుతించడం ప్రారంభించాడు. ఓ దేవపత్ని, నీకు నమస్కారం. లోకంలో పూజింపబడే మహాదేవి, నీకు నమస్కారం. ఓ పరమేశ్వరి, నీకు నమస్కారం. భక్తబంధువు త్రిలోకమాత, నీకు నమస్కారం. పార్వతి, సంసార సాగరంలో మునిగిపోతున్న మమ్మల్ని రక్షించు. నీ దివ్య స్వరూపాన్ని నేను ఎక్కువ కాలం భరించలేను. దయచేసి శాంతించు తల్లి అని ప్రార్థించగా దేవత తన పూర్వరూపాన్ని ధరించింది. అప్పుడు సంతోషించిన వాసవి కన్నే తండ్రి వైపు చూసి, ముందు ఏం జరుగుతుందో నీ దివ్య దృష్టితో చూడు అంది. తర్వాత వచ్చే అగ్ని ప్రవేశం, విష్ణువర్ధనుని మరణం, విరూపాక్షుడు మొదలైన వారి కాశీయాత్ర, ఆపై విరూపాక్షుని పట్టాభిషేకాన్ని చూశాడు. అరచేతిలో ఉసిరికాయలాగా సర్వమును చూసి ఆశ్చర్యం ఆనందభరితుడైపోయాడు. జై వాసవి, జై జై వాసవి. శ్రీ వాసవి కన్యకా పరమేశ్వరి పురాణం అధ్యాయం ముప్పై ఆరు సమాప్తం. మరలా ముప్పై ఏడవ అధ్యాయంలో కలుద్దాం.